ప్రస్తుతానికి ఇక్కడ విజయలక్ష్మీపురం అడవిపల్లి పంచాయతీ దగ్గర ఉద్యోగ దగ్గర ఉన్నాము. గత 4 రోజుల నుంచి మనం చూస్తూ ఉన్నాం, ఇది చిలికి చిలికి గాని అలా మారింది. ఈ తరుణంలో ఉన్నతాధికారులు, దాని తర్వాత గ్రామస్తులు ఇక్కడ ఉంటే మనం చూస్తూ ఉన్నాము. వీళ్ళు పెద్ద ఎత్తున ఇక్కడ వివాదం చేస్తూ ఉన్నారు. దీన్ని సద్దుమణగడానికి మన దగ్గర డిఎస్పీ గారు వాళ్ళ బృందంతో వచ్చి ఉన్నారు. గ్రామస్తులు అయితే ఇది సిఆర్జెడ్ లొకేషన్లో ఉంది, 500 మీటర్స్ లోపు ఎటువంటి కట్టడాలకు అనుమతి లేదు. 1 వీక్ లోపు దీన్ని రిజిస్ట్రేషన్ చేశారు. మొత్తానికి ఇక్కడ ఏదో పెద్ద ఎత్తున మోసం జరిగింది, తద్వారా 12,000 కుటుంబాలు బలవుతాయి అని చెప్పేసి వాళ్ళు ఆరోపిస్తున్నారు. ఈ విషయంలో డిఎస్పీ గారి యొక్క స్పందన మనం తీసుకుంటాం.
నమస్కారం. ఈరోజు ఇక్కడ ఈ దానవాయిపేట, విజయలక్ష్మీపురం ఈ ప్రాంతాల మత్స్యకారులందరూ కూడా సముద్రంలోనికి వెళ్ళేటువంటి దారి మూసేశారని, ఈ దగ్గరలో ఉన్నటువంటి ఇక్కడ ఈ పట్టాదారుడైనటువంటి రైతు మూసేసి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నారని, మా పడవలు లోపలికి వెళ్లకుండా అడ్డుకుంటున్నారని ఆ సమాచారంతో మా సిబ్బందితో ఇక్కడికి రావడం జరిగింది. ఆ గ్రామస్తులు ఉదయం మాకు రీసెంట్గా వేసినటువంటి ఆ కాలువ పూడ్చినటువంటి రాళ్ళు తీపించమని, మేము యథావిధిగా బోట్లతోటి మేము మా మత్స్య సంపద కోసం సముద్రంలోకి వెళ్ళడానికి మార్గం చేస్తే సరిపోతుందంటే మేము ఏర్పాటు చేసాం ఒక జేసీబీని. అలాగే కలెక్టర్ గారు ఈ ఏరియాకి సంబంధించి ప్రొక్లమేషన్ ఆర్డర్స్ 145 ఆర్డర్స్ ఇచ్చున్నారు. దీని ప్రకారం ఇక్కడ ఫర్దర్గా ఏమి డెవలప్మెంట్ కానీ కన్స్ట్రక్షన్స్ కానీ ఏమీ చేయటానికి లేదు. దాని మీద రెవెన్యూ అధికారులు ఆర్డీఓ చీరాల, ఆర్డీఓ బాపట్ల గారు ఎంక్వైరీ చేసి నివేదిక ఇవ్వాలని కోరినారు. మేము ఇక్కడ ఏ లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం లేకుండా చూడటానికి మేము ఇక్కడ ఉన్నాం. మరి వారు మళ్ళీ కొంతమంది రాళ్ళు తీయటం కాదు, మేము వేరే విధంగా పోరాడతామని ఏదో చెప్తున్నారు. సరే, ఎలా అయినా దేనికైనా మా బాధ్యత మేము నిర్వర్తిస్తాం.
ఈ స్ట్రైట్ కాలువ దగ్గర వివాదం చిలికి చిలికి కాని వల్ల మారింది. అనేక మంది మత్స్యకారులు ఇక్కడ టెంట్ వేసి వాళ్ళు దీక్షలాగా చేపట్టారు. పోలీసులు అట్లాగే ఉన్నతాధికారులు ఇక్కడికి వచ్చారు. అయినా కానీ వాళ్ళ డిమాండ్లు చాలా గట్టిగా ఉన్నాయి. అధికారుల దగ్గర నుంచి వాళ్ళకి మేము సాల్వ్ చేస్తాం అంటున్నాం, కానీ వీళ్ళ డిమాండ్స్ గట్టిగా అనిపిస్తున్నాయి. మనం ఏం జరిగింది ఇక్కడ కనుక్కుందాము. మనతో
నా పేరు డెవలప్మెంట్ కమిటీ సెక్రటరీగా చేస్తున్నాను. అయితే గత 4-5 రోజులుగా ఈ యొక్క ఘర్షణ కొనసాగించిన కారణం ఏంటంటే, ఎన్నో తాతల సంవత్సరాల నుంచి 100 సంవత్సరాల నుంచి ఇక్కడ ఈపురుపాలెం స్ట్రైట్ కాలువ అనేది ఒకటి ఉంది. ఆ కాలువలో చాలా చాలా ఎడల్పుగా ఉండేది. అంటే ఒక 10 బోట్లు ఆ ఎడల్పులో వెళ్ళేంత ప్లేస్ అయితే ఉండేది. అయితే గత 4-5 సంవత్సరాల నుంచి ఇక్కడ బుర్లా వెంకట్రావు అని చెప్పి ఒక రియల్ ఎస్టేట్ దీనికి ఆనుకొని 499 సర్వే ప్రకారం ఒక 3 ఎకరాల 50 సెంట్లు అయితే మనోడికి ఉంది భూమి. ఆ భూమిని ఉందని చెప్పి దాన్ని కొంచెం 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 అలా ముందుకైతే వచ్చేస్తున్నాడు. గత 2 సంవత్సరాల క్రితమే ఈ యొక్క రిసార్ట్ ఆనుకొని అయితే ఈ యొక్క కాలువ అయితే ఉండేది. సర్లే మా వాళ్ళు సర్దుకున్నారు, సరిపోద్దులే మనకి ఇదని చెప్పి. అయితే మొన్నటిగా రాత్రి రాత్రి 4 జేసీబీలను 10 ట్రాక్టర్లు తీసుకొచ్చి ఎవరికి తెలియకుండా ఈ రాళ్ళు అలా తరలించేసి ఎక్కడెక్కడ తీసుకొచ్చిన రాళ్ళు అలా తరలించి ఆ యొక్క సీమౌత్ అనేది మూసేయడం జరిగింది. అయితే మా వాళ్ళు మత్స్యకారులు ఏంటంటే గత 2 నెలలుగా ఏప్రిల్ 15 నుంచి జూన్ 15 తారీఖు వరకు వేటలకు వెళ్లకుండా బ్యాన్ పీరియడ్ పెట్టారు. అయితే మొన్నటి దినాన్ని 15 తారీఖు వేటకు వెళ్దామని చెప్పి ఈ యొక్క సీమౌత్లో ఈ యొక్క కాలువలోని 2000 బోట్లు అయితే ఉంటాయి. వేటకు వెళ్దామని చెప్పి వచ్చి చూస్తే ఈ యొక్క దారి లేదు. ఈ రోజుకి 4-5 రోజులు అవుతుంది, ఇది 5 రోజులు అవుతుంది. ఇప్పటికీ ఇంకా వేటకు వెళ్ళకండి అని మా వాళ్ళు ఉన్నారు. ఈ 2 నెలలు చాలా కష్టపడి చాలా వ్యవధిలోని ఆకలితో అయితే ఉన్నారు. ఎప్పుడు వేటకి వెళ్తే మనం డబ్బులు తెచ్చుకొని స్కూల్ పిల్లలకి ఫీజు కట్టాలి, అలా తినాలని చెప్పి ఆవేదనలు అయితే ఉన్నారు. ఎప్పుడైతే ఇలా మూసేశారు, ఈ కాలువలో 2000 బోట్లు అలా ఉండిపోయినాయి. ఈ 2000 బోట్లకు ఒక్కో బోటుకు వచ్చి 6 రూపాయల లెక్కన మొత్తం 12,000 మంది అయితే మత్స్యకారులు అయితే దీన్ని బట్టి నివసిస్తున్నారు. ఒక్కడి వల్ల, ఒక బుర్ల వెంకట్రావు అని ఒక్కడి వల్ల ఈ 12,000 కుటుంబాలు అయితే రోడ్డు మీద అయితే పడ్డాయి. మాకైతే మాకు మునుపటి ఎలాగైతే ఈ కాలా ఉందో అటు రీతిగానే మాకు ఈ కాలా కావాలని చెప్పి మేమైతే ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం సార్.
బుర్లా భూమి, ఆ పట్టా భూమిని వాళ్ళు పూడ్చుకుంటే మీరు ఎందుకు దీని మీద వివాదం జరుగుతుంది?
అయితే 1979-80 సంవత్సరం జియో ప్రకారం సముద్రానికి 500 మీటర్లలో ఈ ఉన్న ప్లేస్ ప్రతిదీ ప్రభుత్వ భూమే, అది సిఆర్జెడ్ ప్లేస్ అంటారు. అట్లాంటి సిఆర్జెడ్ ప్లేస్ ఈ బుర్ల వెంకట్రావుకి ఎలా పట్టా భూమి అయింది? అయితే మేము చాలా డీప్గా వెళ్ళి దీని సర్వేలు అన్ని తీసిన ప్రకారం 498 సర్వే ఈ యొక్క పట్టా భూమి ఉందని చెప్పి ఆర్డీఓ మేడం చెప్పారు. ఆ సర్వే లెక్క చూస్తే 15 ఎకరాల 32 సెంట్లు అయితే గవర్నమెంట్ కాలువ భూమి, అది ఆయనకి సంబంధించిన భూమే కాదు. అయితే ఆయనకి సంబంధించిన భూమి 499 సర్వే ప్రకారంలో 3 ఎకరాల 52 సెంట్లు అయితే ఉన్నాయి. ఈ 52 సెంట్లు అమ్మకానికి సెంటు కాదు, వ్యవసాయ అసైన్ ల్యాండ్, ఆ ఓన్లీ సాగు చేయవలసిందే అది ఆ భూమి. కానీ ఆయన అలోవా రిసార్ట్ అనే వాళ్ళకి ఎలా అమ్మాడు? అయితే గత వారం రోజుల క్రితమే ఈ భూమి అనేది ఆయన పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించుకున్నాడు. వారం రోజులు అవుతుంది.